Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో దసరా, దీపావళి ఇలా పండగ ఏదైనా క్షణాల్లో pulihora తయారు చేసుకోవాలి అనుకుంటే చింతపండు గుజ్జు తీసే పని లేకుండా ఈజీ ప్రాసెస్లో రెండు కిలోల బియ్యానికి సరిపడగా pulihora pulusu తయారు చేసి చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ pulihora pulusu తయారు చేసుకుంటే ఆరు నెలల పైనే నిల్వ ఉంటుంది. అలాగే దీంతో చేసిన pulihora రుచి చాలా బాగుంటుంది. మీకు వీలైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. pulihora pulusu తయారు చేయాలంటే ముందుగా చింతపండు గుజ్జు తీసుకోవాలి కదా. గుజ్జు తీసే పని లేకుండా ఈజీ ప్రాసెస్ చూపిస్తానన్నాను కదా. దానికోసం పావు కిలో చింతపండు తీసుకుని ఇందులో ఉండే కాడలు, గింజలు, పెంకులు లాంటివన్నింటినీ క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. అలా క్లీన్ చేసిన చింతపండు మాత్రమే తీసుకోవాలి. నేను పావు కిలో చింతపండు తీసుకున్నాను. ఇది రెండు కిలోల బియ్యానికి సరిపోతుంది. ఇప్పుడు క్లీన్ చేసిన చింతపండు మొత్తం ఒక గిన్నెలో వేసుకుని ఇది ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ముందుగా ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఇప్పుడు చేత్తో ఇలా చింతపండును ఒత్తితే నీళ్లు పై వరకు రావాలి. ఇంకా కొంచెం వాటర్ పడతాయి, అందుకోసం ఇంకొక అర గ్లాస్ వాటర్ అయితే వేసాను. చూసారు కదా, ఈ విధంగా చింతపండు ములిగేంత నీళ్లు పోసుకుని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టాలి. మంటను సిమ్లో పెట్టుకుని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించండి. ఫ్రెండ్స్ చూడండి, చింతపండు ఇలా బబుల్స్ వచ్చి ఉడుకుతూ ఉంది కదా. ఈ విధంగా రెండు మూడు పొంగులు వచ్చేసరికి ఇదంతా బాగా మెత్తపడుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పోపు దినుసుల్ని రెడీ చేసుకుందాం. మనం తీసుకున్న పావు కిలో చింతపండుకి సరిపడగా చిన్న సైజు పచ్చిమిరపకాయలు అయితే ఇరవై, పెద్ద సైజు అయితే పదిహేను తీసుకుని మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండించుల అల్లం ముక్క తీసుకుని పైనున్న పొట్టుని క్లీన్ చేసి సగం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మిగిలిన సగాన్ని అలా ఉంచండి. అదేం చేయాలో మీకు తర్వాత చెప్తాను. ఎండుమిరపకాయలు ఒక ఇరవై వరకు తీసుకుని ఇలా సగానికి నాటు పెట్టుకోండి. పూర్తిగా కట్ చేసినా పర్వాలేదు, ఇలా నాటు పెట్టినా పర్వాలేదు. కడిగి పెట్టిన కరివేపాకు కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు రెండు వందల గ్రాముల పల్లీలు, వంద గ్రాముల పచ్చిశనగపప్పు, యాభై గ్రాములు చాయ్ మినపప్పు, ఆవాలు. ఆవాలు ఎన్ని వేసుకోవాలో పోపు వేసేటప్పుడు చూపిస్తాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుము, ఇంగువ పొడి ఒక టేబుల్ స్పూన్, గట్టి ఇంగువ అయితే రెండించుల ముక్క వేసుకోవాలి. ఇలా పోపు దినుసులన్నీ రెడీ చేసుకున్నాం కదా.
ఇంతలో ఉడికించి పెట్టుకున్న చింతపండు బాగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద గ్రైండ్ చేసుకుంటే బయటికి జిమ్మే అవకాశం ఉంటుంది. చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం గిన్నెలో వాటర్ వేసుకుని గిన్నెంతా కడిగి ఆ నీళ్లు కూడా పోసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా అవసరం మేరకు కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పెద్దగా కష్టపడకుండా చింతపండు గుజ్జు క్షణాల్లో ఎలా తయారైందో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలా చేసుకుంటే మన పని చాలా తేలికవుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని మిగిలిన ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం మందంగా ఉండే ఏదైనా పెద్ద సైజ్ ప్యాన్ పెట్టి పావు కిలో నూనె వేసుకుని కొంచెం కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వందల గ్రాములు పల్లీలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయిస్తే అన్నీ ఒకేలా వేగుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా పల్లీలు గోల్డెన్ కలర్ వచ్చి బాగా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు వేయించుకున్నాం కదా, నూనె బాగా వేడిగా ఉంటుంది. మంటను సిమ్లో పెట్టుకుని పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. పప్పులు బాగా వేగిన తర్వాత ఇవి వేసుకుంటే అవి మాడిపోయే అవకాశం ఉంటుందండి. అందువల్ల కొంచెం వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం, ఇలా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేస్తే వీటితో పాటు అన్నీ ఒకేలా వేగుతాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అలాగే కట్ చేయకుండా వేసుకున్న అల్లం ముక్క కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి ఏం చేయాలో మీకు తర్వాత చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే ఈ టిప్ మిస్ అవుతారు. ఫ్రెండ్స్, పోపు వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు మొత్తం వేసుకోవాలి. చింతపండు గుజ్జు చేత్తో తీస్తే పలచగా ఉంటుందండి, అప్పుడు అది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇలా తయారు చేసుకున్న గుజ్జు చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా చింతపండు గుజ్జు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకోవాలి. పులిహోర పులుసులో బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలి. ముద్ద ఇంగువ కొద్దిగా వేయించి పొడి కొట్టైనా వేసుకోవచ్చు. ఇంగువ వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసేలా గరిటతో బాగా కలుపుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి మరీ ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే చింతపండు గుజ్జు చాలా చిక్కగా ఉంది కదా, తొందరగానే ఉడికిపోతుంది. ఇది ఉడికేటప్పుడు మాత్రం ఇలా గరిటతో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటే అవకాశం ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలలో నుంచి మూడు వంతులు వేసుకుని ఒక వంతు పక్కన పెట్టుకోండి. ఇంకొకసారి బాగా కలిపి మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే pulihora pulusu రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ప్యాన్కి అంటుకుపోతుంది. చూసారు కదా, pulihora pulusu ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న ఈ ప్యాన్ వేడికి ఇంకా ఉడుకుతూ ఉంది చూడండి. అందువల్ల మరీ ఎక్కువ ఉడికిస్తే బాగా దగ్గరగా అయిపోతుంది. నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇంతలో pulihora కి మంచి రుచి రావడం కోసం మసాలా తయారు చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు వేయించుకున్న పల్లీలలో నుంచి కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు మొత్తం వేసి ఎండుమిరపకాయలు, అల్లం కూడా తీసి పక్కన పెట్టాం కదా, వాటిని కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. pulihora మంచి రుచి రావడం కోసం మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ మొత్తం మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న pulihora పులుసులో వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేయడంతోనే pulihora కి మంచి టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకుని ఇదంతా చల్లారిన తర్వాత ఏదైనా ఒక గాజు సీసాలోకి కానీ లేదా ఒక బౌల్లోకి కానీ తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల పైన నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా pulihora pulusu ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు దీంతో pulihora కలిపి చూపిస్తాను. ఒక పళ్ళెంలోకి వేడివేడిగా ఉన్న అన్నం వేసుకుని కొంచెం ఇలా మధ్యలోకి గ్యాప్ ఇచ్చి పచ్చి కరివేపాకు వేసుకుని రైస్తో కవర్ చేసుకోవాలి. ఇలా వేడివేడి అన్నంలో కరివేపాకు పెట్టడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే నేను తీసుకున్న ఒక కప్పు రైస్కి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల pulihora ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న pulihora pulusu రైస్కి సరిపడినంత వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. అంటే దేవుడికి నైవేద్యం పెట్టేలా ఉంటే ముందుగా కొంచెం తీసి పక్కన పెట్టండి. తర్వాత టేస్ట్ చూసుకుని ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. పులుపు తక్కువైతే కొద్దిగా గుజ్జు వేసి కలుపుకోవచ్చు. అదే సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, pulihora pulusu ఇంట్లో రెడీగా ఉన్నట్టయితే పండగ ఏదైనా క్షణాల్లో pulihora ను ఇట్టే కలిపేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు వీలైతే ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.